ఏ శుభకార్యానికైనా శుభారంభం.
నవంబర్ ఇరవై నాలుగో రోజు అంటే మొన్న జరిగినటువంటి ఘటన ఇది. మన దగ్గర కాదు, ముంబైలో జరిగింది. జస్ట్ ఒక ఇరవై ఒక్క సంవత్సరాల అబ్బాయి బర్త్డే ఆ రోజు. మనకు తెలుసు కదా, బర్త్డే అనగానే ఈ మధ్య కాలంలో ఎట్లాంటి సెలబ్రేషన్స్ ఉంటున్నాయి, ఆ డే అంతా ఎట్లా స్పెండ్ చేస్తారు, అసలు బిజీ బిజీగా ఫ్రెండ్స్ అనుకోండి, లేకపోతే రిలేటివ్స్ అనుకోండి, ఫ్యామిలీ మెంబర్స్, ఇట్లా చాలా హడావిడి ఉంటుంది. కొంతమంది వాళ్ళ బర్త్డేస్ని అట్లా సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అందులో భాగంగానే పాపం ఈ అబుల్ రెహమాన్, అతని పేరు వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ అడుగుపెట్టిండు. ఫ్యూచర్ ఎంత ఉందో మనం ఇమాజిన్ కూడా చేసుకోవచ్చు. కానీ ఆయన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో మామూలు పైత్యం కాదు వాళ్ళది. నలుగురు ఫ్రెండ్స్ ప్లాన్ ప్రకారమే, మరి ముందుగానే వీళ్ళు ప్లాన్ చేసుకొని ఇదంతా చేసిండ్రా అర్థం కాలేదు. కానీ వాళ్ళు ఒక ప్లేస్లో గ్యాదర్ అవుదామని పిలిచిండ్రు ముంబై దగ్గర. పాపం ఆయన వచ్చిండు ఎనిమిది గంటల ప్రాంతంలో. ఆయన పిలవగానే కేక్ అంతా కూడా హడావిడిగా ఓ కేరింతలు కొడుతూ కేక్ అంతా కట్ చేశారు. కట్ చేసిన తర్వాత ఆల్ ఆఫ్ సడన్ అసలు ఈ అబుల్ రెహమాన్కి అసలు ఊహకు కూడా అందలే అనమాట. వెంటనే వాళ్ళు ఈ నలుగురు మిగిలిన స్నేహితులు ఎవరైతే ఉన్నారో, నలుగురు ఐదుగురు సోకాళ్ళు స్నేహితులు, వాళ్ళ దగ్గర ఈ చిన్న చిన్న రాళ్ళు తీసుకొచ్చి పెట్టుకున్నారట. కేక్ కట్ చేయడమే ఆలస్యం, ఈ బర్త్డే అబ్బాయి మీద రాళ్లతో దాడి చేయడం స్టార్ట్ చేసిరట. అసలు ఒక్కసారిగా ఆయన షాక్ అనమాట. రాళ్ళు మళ్ళా కోడిగుడ్లు. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, బర్త్డే సెలబ్రేషన్లో ఎవరికైనా ఇట్లా రాళ్లతో కొడతారో సరే, కోడిగుడ్లు టమాటాలు అని అంటే విన్నాం, ఇంతవరకు చూసినాం. కానీ ఈ రాళ్లతో కొట్టడం ఏంది అంటే కొత్తగా చేద్దాము, కొత్తగా ఆలోచించినరాను అనుకోవాలి మనం ఇప్పుడు. తర్వాత ఏమైంది, రాళ్ళ దాడి అంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ పైత్యమే ఇది. నిజం చెప్పాలంటే పైత్యమే. వాళ్ళు తెచ్చుకున్నటువంటి వెహికల్స్లో నుంచి కొద్ది కొద్దిగా పెట్రోల్ కూడా తీసిండ్రట. పెట్రోల్ బాటిళ్లలో నింపుకొని పోయి ఈ బర్త్డే బాయ్ ఎవరైతే ఉన్నారో ఆ బర్త్డే బాయ్ మీద మొత్తంగా పెట్రోల్ అంతా గుమ్మరిచ్చారు. అసలు ఫస్ట్ ఘటననే ఆయన షాకింగ్గా ఉంటే ఏకంగా పెట్రోల్ గుమ్మరించిండ్రు. సరే, ఆకతాయితనంగా ఏదో పెట్రోల్ గుమ్మరించిండ్రే, ఇక నీకు నిప్పంటిస్తారా అంత ఉంటుందా అని పాపం ఆయన ఊహించుండడు. కానీ ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట, ఊహకు కూడా అందలే ఆ బర్త్డే బాయ్కి. నెక్స్ట్ ఇక వాళ్ళ దగ్గర ఈ మధ్యకాలంలో కుర్రాళ్ళు ఎట్లున్నారు, ఇరవై పద్దెనిమిది దాటిందంటే కథం, సిగరెట్లు గిగరెట్లు మందు ఇవన్నీ కూడా అలవాటే కదా. మరి ఈ గ్యాంగ్కి కూడా అలవాటు ఉన్నదేమో. లైటర్ తీసుకొచ్చి ఆ అబ్బాయిని పెట్రోలు పోసిన తర్వాత ఆయన ఎంత పారిపోయే ప్రయత్నం చేసినా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని వాళ్ళు అతన్ని పట్టుకోవడం, తర్వాత ఆయన లైటర్ తీసిండట. లైటర్ తీయడమే కాదు, ఆయన ఎంత గింజుకొని ఎంత తప్పించుకోవాలన్న ప్రయత్నం చేసినా లైటర్తోని నిప్పంటించిండ్రు ఆ బర్త్డే బాయ్కి. అక్కడ ఇక ఇంత హడావిడి జరుగుతుంటే వాళ్ళు కేక్ కట్ చేసిన ప్రాంతం కూడా కొంచెం అవి ఇవి షాపులు ఉన్నాయట. నిప్పంటించగానే ఆయన దగ్గరలో ఉన్నటువంటి ఆ షాప్లోకి పోయి వాటర్ వాటర్ అనగానే వాటర్ బాటిల్ ఒకటి ఉంటే వాటర్ బాటిల్తోని కొంత చల్లార్చుకునే ప్రయత్నం చేసిండ్రు. అప్పటికే ఆయన బట్టలు కానీ ఆయన జుట్టు కానీ ఆయన చెవులకు కానీ పూర్తిగా కాలిపోవడం స్టార్ట్ అయింది. బాటిల్ పెట్రోల్ పోసిన తర్వాత ఎట్లుంటది మనిషికి, మళ్ళా అయినా కూడా ఆగలే. వీళ్ళు ఇంకా పైశాచిక ఆనందం ఆనందం పొందుతూ ఆయనని నీళ్లు పోనిచ్చి అంటే నీళ్లు దగ్గరికి పోనీయకుండా నీళ్ళ దగ్గరికి అతన్ని పోకుండా ఆపేందుకు కూడా ప్రయత్నం చేసిరట. అక్కడ మళ్ళా అయినా కూడా ఆయన తప్పించుకొని కుళాయి దగ్గర అక్కడే ఒక ట్యాప్ ఉంటే ఆ ట్యాప్ దగ్గరకు పోయి ఆ ట్యాప్ కింద కూర్చుంటే కానీ పాపం ఆయన మంటలు అంటుకున్న దుస్తులు కానీ లేకపోతే ఆయన బాడీకి కానీ అప్పటికే తీవ్ర గాయాలైనాయి. ఆయన గట్టి గట్టిగా అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. అయినా సరే ఈ సోకాల్డ్ స్నేహితులు ఇంకా కూడా నవ్వుకుంటా రెస్పాండ్ అయిన పరిస్థితి లేదు. అంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్లు ఉంటే స్నేహితుడు, అది కూడా ఆయన బర్త్డే రోజు మొత్తం కాలిపోతుండంటే వీళ్ళు నవ్వడమేంది, కేరింతలం కొట్టడమేంది? మజాక్కి కూడా ఒక హద్దు ఉంటుంది కదా, ఇదేం మజాక్ అసలు? భయంకరంగా పాపం ఎంత కాలిపోయిండు అంటే ఇప్పుడు ఏకంగా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి ఆ స్థానికులు ఎవరైతే ఆ ఇన్సిడెంట్ చూసిండ్రో వాళ్ళు రెస్పాండ్ అయ్యి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి చేర్చిండ్రు. ఇప్పుడు ఆయన అత్యంత విషమయమైన పరిస్థితిలో ఉన్నాడు. మనకు తెలుసు కదా, ఎవరికైతే ఈ మంటలు అంటుకుంటారో ఈ కాలిపోతారో వాళ్ళు చాలా చాలా తక్కువ అవకాశాలు ఉంటాయి, బతికే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు పైనకేమో కాలిన గాయాలు చాలా తక్కువ కనిపిస్తుంది, కానీ లోపల ఇన్నర్లీ ఈ ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో అది చాలా భయంకరంగా డ్యామేజ్ చేస్తాయట ఈ మంటలు అంటుకున్న వ్యక్తికి. ఇన్ జనరల్లీ కూడా డాక్టర్స్ అదే చెప్తారు, పైనకేమో బాగానే ఉన్నట్టు కనిపిస్తారు, బట్ అది ఏం చేస్తుంది అంటే మనిషిని లోపల లోపల ఆర్గాన్స్ అన్నిటినీ కూడా పాడు చేస్తుందట. పాపం ఆయన పరిస్థితి ఏందో ఇప్పుడు తెలియదు. ఆయన ఏం పాపం చేసిండు, బర్త్డే రావడమే ఆయన చేసుకున్న మరి ఈ పాపం అనుకో అన్న. వాళ్ళ తల్లిదండ్రులకు ఇప్పుడు ఈ నలుగురో ఐదుగురో స్నేహితులు ఈ ఇన్సిడెంట్కి ఎవరైతే పాల్పడ్డారో నిజంగా కావాలని చేసిర్రా, మరి ఏమన్నా కోపం ఉందా అని అనుకోక తప్పదు. రాళ్లతోను కొట్టి ఆ తర్వాత పెట్రోల్ పోసి తగలబెట్టడం ఏంది? శత్రువుకి చేస్తారు జనరల్లీ. బర్త్డే బాయ్కి అయితే ఈ ఎక్స్పీరియన్స్ ఎవరు కూడా ఊహించుండరు. ఇది ముంబైలో జరిగినటువంటి ఘటన. ఇప్పుడు పాపం ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట, మరి బతుకుతాడా లేదా తెలియదు. ఏమైంది ఇప్పుడు? కేసు అయితే నమోదైంది, మరి మర్డర్ కేసు పెట్టాలా, వీళ్ళ మీద ఏం కేసు పెట్టాలా? అయినా ఇదేం పైత్యం అసలు? బర్త్డే బాయ్ని ఇట్లా ట్రీట్ చేసిన సందర్భం ఏం నాకు తెలిసి అయితే నేనైతే అయితే ఎప్పుడు వినలేదు. కొంతమంది ఏమంటారు birthday birthday kicks I think, అంటే ఇట్లా నలుగురు నలుగురు నాలుగు వైపులా పట్టుకుంటారు, ఇక తన్నుతా ఉంటారు. ఆ ఇన్సిడెంట్లో కూడా ఒక్కళ్ళు ఇద్దరు గతంలో ప్రాణాలు పోయిన సందర్భం కూడా ఉంది. అవన్నీ తెలియకుండానే ఇట్లాంటివి చేసిండ్రా మరి? స్నేహితుడి పట్ల ఇంత ఘోరంగా ఎవరైనా బిహేవ్ చేస్తారా? ఏం ఆన్సర్ చెప్తారు ఆ తల్లిదండ్రులకు? అట్లాగే ఇప్పుడు ఈ ఎవరైతే ఈ పైశాచిక ఆనందం పొందిండ్రో వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ పేరెంట్స్ అసలు ఏ మొహం పెట్టుకొని సొసైటీలో తిరుగుతారు? కనీస ఆలోచన లేదా? ఎంత భయంకరమైన ఇన్సిడెంట్ ఇది, ఎవరైనా మర్చిపోతారా లైఫ్ టైంలా? సో ఈ ఇన్సిడెంట్ పట్ల మాత్రం నెటిజన్స్ చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇదేం పైత్యము, గీ బర్త్డేని గిట్ల కూడా చేసుకుంటారా, గిట్ల చేస్తారా? సో ఈ ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగా గిట్లాంటి బర్త్డేలు చేయడం అవసరమా అసలు? అయినా ఇదేం పైత్యం అసలు? గింత దారుణంగా స్నేహితులు ఇంకో స్నేహితుడి పట్ల బిహేవ్ చేస్తారా? ఇట్లాంటి బర్త్డే సెలబ్రేషన్ అసలు ఎవరైనా చేస్తారా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అసలు వీళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వాలా దాని గురించి కూడా చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.